Bigg Boss house లో అందరూ ఎదురు చూస్తున్న సండే ఫండే వచ్చేసింది. ఈ సండేని మరింత స్పెషల్ చేస్తూ నాగ చైతన్య డైరెక్ట్ గా అడుగు పెట్టేశారు బీబీ స్టేజ్ పైన. ఇక నాగార్జునకి షాక్ ఇస్తూ తన కొత్త ఓపెనింగ్ పై మాట్లాడడంతో ఒక్కసారిగా తండ్రికి తెలియకుండానే కొడుకు దాచేసిన విషయాలు అంటూ స్టన్ అయిపోయారు. ఇక మొత్తానికి హౌస్మేట్స్ అందరి కోసం మాట్లాడదామని ట్రై చేస్తూ ఉంటే మన రీతు అమ్మడు మాత్రం మీరంటే నాకు క్రష్ అంటూ, పిచ్ అంటూ, మీకోసం బిగ్ బాస్ నుండి వదిలైనా వచ్చేస్తా అంటూ ఎన్నెన్నో మాటలు చెప్తూ ఉంది. అవన్నీ విని నాగ చైతన్యే కాదు, తండ్రి అయిన నాగార్జున కూడా షాక్ అయిపోతున్నాడు. ఏంటమ్మా, మొన్నటి వరకు నేనంటే ఇష్టమని చెప్పి ఇప్పుడు కొడుకంటే ఇష్టం అంటున్నావు, ఏంటి నీ సంగతి అంటూ ఉంటాడు. ఇక అంతలోనే నాగ చైతన్య హౌస్మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ ఇక తనుజ కోసం కూడా పొగడ్తల వర్షం కురిపించారు. You are so beautiful అంటూ కూడా తనుజకి కాంప్లిమెంట్ ఇచ్చేశారు. ఇంకా అక్కడితో ఆగని నాగ చైతన్య ఇక ఆర్మీ పవన్ కోసం కూడా మాట్లాడుతూ వచ్చేసారు. సోల్జర్ అయ్యుండి బిగ్ బాస్లో యాక్టింగ్ చేయాలని నీకు ఎలా అనిపించింది, నీ డ్రీమ్ ఏంటి అంటూ కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగేశారు. ఇలా మొత్తానికి అయితే నాగ చైతన్య కూడా బిగ్ బాస్ని గట్టిగానే ఫాలో అయిపోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక సంజన గారు, మీ యాక్టింగ్ అయితే అదుర్స్ అని, మీ దొంగతనాలు, మీ చిలిపి చేష్టలకి నేను పెద్ద ఫ్యాన్ అంటూ నాగ చైతన్య నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది.